మూవీ అంటే మన పురాణాలని, మన ఇతిహాసాలని బేస్ చేసుకొని ఒక ఫిక్షనల్ రూపంలో మనకి అందించడానికి ప్రయత్నం చేశారు కార్తిక్ ఘట్టమనేని గారు. And it worked wonders. నేను నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే క్లైమాక్స్లో పోస్ట్ క్రెడిట్స్ మిస్ అవ్వకండి. టైటిల్స్ పడిపోతున్నాయి కదా అని సినిమాలోంచి లేచి వెళ్ళిపోకండి. నేను అది స్పాయిలర్ ఇవ్వను. ప్రస్తుతానికి అయితే నేను ఆల్రెడీ సోషల్ మీడియా చెక్ చేశా, ఎవ్వరు ఎక్కడ ఇంకా పెట్టలేదు. సో నేను కూడా పెట్టను. ఒక బ్యూటిఫుల్ సర్ప్రైజ్ ఉంది, షాకింగ్ సర్ప్రైజ్ ఉంది. మీరు ఆ పోస్ట్ క్రెడిట్స్ సీన్ చూసి షాక్ అవ్వకపోతే నన్ను అడగండి అప్పుడు వచ్చి. అంత బాగుంది పోస్ట్ క్రెడిట్ సీన్. చిన్న సీనే బట్ బ్యూటిఫుల్ అంతే. మీరు షాక్ అవుతారు, ఇదేంది ఇది ఇంత సీక్రెట్గా పెట్టారు, ఇంత సర్ప్రైజ్ని అని చెప్పి. అంత బాగుంది. అండ్ సినిమా విషయానికి వస్తే స్లో నరేషన్ ఉంది, స్క్రీన్ ప్లే అనేది స్లోగా వెళ్తుంది. స్టోరీని మనకు అర్థం అవడానికి, స్క్రీన్ ప్లే మనకు అర్థం అవడానికి, ఆ వరల్డ్ని, ఆ క్యారెక్టర్స్ని పరిచయం చేయడానికి స్క్రీన్ ప్లే అనేది స్లోగా నరేట్ చేయడం జరిగింది. బట్ ల్యాగ్ మాత్రం కాదు, అది ఎక్కడా ల్యాగ్ ఉండదు సినిమాలో, ల్యాగ్ అని మాత్రం ఫీల్ అవ్వద్దు. అండ్ హనుమాన్ చూసి మనం ఎలా అయితే ఆ లాస్ట్ 20-30 మినిట్స్ ఫీల్ అయ్యామో దానికి డబల్ ఫీల్ అవుతాం ఇక్కడ ఉన్న last 20-30 minutes with added surprise post credits. అది ఇంకా బోనస్ అంతే. అంత బాగుంది సినిమా. అండ్ విజువల్ ఎఫెక్ట్స్, ఏదో చిన్న సినిమా పడేసాము అని కాకుండా అన్న అంత బ్యూటిఫుల్ అనే విఎఫ్ఎక్స్ అంటే ఇలా ఉండాలి అనిపించింది. ఎందుకు అంటే మనం ఒక అవెంజర్స్ చూస్తాము, ఒక డాక్టర్ స్ట్రేంజ్ చూస్తాము, అలాంటి రేంజ్కి తగ్గకుండా ప్రతిదీ కూడా బ్యూటిఫుల్గా చూపించారు. ట్రైలర్లో ఆల్రెడీ మనం ఆ పక్షి సీన్ చూసాము, అది జస్ట్ శాంపిల్ మాత్రమే. ఇక్కడ ఉన్న యాక్షన్ సీక్వెన్సెస్లో కానివ్వండి, మనల్ని రాముడికి పరిచయం చేయడం కానివ్వండి, అక్కడ ఉన్న రామ భక్తుల్ని చూపించడం కానివ్వండి, ఆ మైథలాజికల్ సీన్స్ ఏవైతే ఉన్నాయో, అక్కడ యానిమేషన్ ఏదైతే ఉందో, గ్రాఫిక్స్ పార్ట్ ఏదైతే ఉందో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఇలాంటి పార్ట్స్లో, ఇలాంటి మూవీస్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని నరికేశారు అంతే. హరిగౌడ గారు చాలా చాలా బాగా తీశారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. విజువల్స్ అదే చెప్తున్నానా, విజువల్ ట్రీట్ ఇది, విజువల్ ట్రీట్. హనుమాన్ని మించిన విజువల్స్ ఇవి. హనుమాన్ సినిమాకి మనకి విజువల్స్కి ఒక పరిచయం అయితే, ఈ పరిచయానికి ఇది ఇంకో నెక్స్ట్ మెట్టు. ఇలా మెట్టు మెట్టు ఎదుగుతూనే పోవాలి టీఎఫ్ఐ అని కోరుకుంటున్నాను నేనైతే మాత్రం. అంత బాగున్నాయి విఎఫ్ఎక్స్ అయితే. విఎఫ్ఎక్స్ని ఒక మాట అనడానికి లేదు ఎక్కడా కూడా. ఎందుకు అంటే మైథలాజికల్ సీన్స్ని చూపించడానికి చాలా కష్టపడాలి. ఆ కష్టం మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఎక్కడా కూడా మనము అరే ఏంద్రాబే ఇది అన్న ఫీల్ రాదు సినిమాలో, అంత బాగుంది.